హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to the my channel. ఈరోజు మా ఇంట్లో special egg rice. Egg rice మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం అంతా మీడియం ఫ్లేమ్ పైనే చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కోసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 5 లవంగాలు, 5 మిరియాలు వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక చిటికెడు గరం మసాలా వేసుకొని వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గుడ్లను వేసుకోవాలి. మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో దానికి తగినట్లు మీరు గుడ్లను వేసుకోండి. మేము మాత్రం 4 గుడ్లు వేసుకుంటున్నాము. గుడ్లను వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఒక్క నిమిషం ఉడికించుకున్న తర్వాత గుడ్లనంతటిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మీకు పెద్ద పెద్ద ముక్కలుగా ఉండాలి గుడ్లు అనుకుంటే మాత్రం నిదానంగా కలుపుకోవచ్చు. మాకైతే చిన్న చిన్నగా అయినా పర్వాలేదు. మాకు చిన్న చిన్న ముక్కలుగానే గుడ్లు ఉంటే బాగా ఇష్టం, అందుకని మేము అలా చేసుకుంటున్నాము. మీరు పెద్ద పెద్దగా కావాలనుకుంటే నిదానంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం చేసుకున్న అన్నం పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులోకి వేసుకోవాలి. వేడిది వేసుకున్నట్లయితే అన్నం మొత్తం అతుక్కుపోయినట్టు అవుతుంది. అన్నం వేసుకొని మొత్తాన్నంతటిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళొక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. చివరగా ఇందులోకి ఒక్క సగం చెక్క నిమ్మకాయను ఇందులోకి పిండుకుంటే సరిపోతుంది. ఒక్క 5 నిమిషాలు చివరగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన ఎగ్ రైస్ రెడీ అయిపోతుంది. ఈ ఎగ్ రైస్ పక్కకు ఒక 2 ఉల్లిపాయ ముక్కలు పెట్టుకున్నామంటే ఈ ఎగ్ రైస్ భలే రుచిగా ఉంటుంది తినడానికి. Bye friends.